శృత, అభిలషిత, దృష్ట, సృష్ట, అవగాహిత ఇవే పదాలు ఉపయోగించి వరుసగా 6 శ్లోకాల్లో బ్రహ్మాండ పురాణంలో వ్యాస భగవానుడు చెప్తాడు. శృత గంగేతి యైర్భక్త్యా సకృత్ దూరే స్థితైరపి తత్రైవ తారయేత్ మర్చాత్ కరుణార్ద్రా భవార్ణవాత్. దూరంగా నిలబడి ఒక్కసారి గంగ గురించి వింటే చాలుట, గంగా అన్న శబ్దం వింటే చాలుట సంసార దుఃఖం నుంచి తొలగిస్తుంది అని చెప్తారు ఇక్కడ. కదా ద్రక్ష్యామి తాం గంగాం, నేను గంగని ఎప్పుడు చూడగలను కదా. కదా స్నానం అహం లభేత్, నేనెప్పుడు గంగానదిలో స్నానాన్ని పొందగలను అన్న భావన కలిగితేట అంటే ఇది పుంసాభిలషిత కులాని దశ తారయేత్, 10 కులములు తరింపబడతాయి. అంచేతే మన వాళ్ళు ప్రయాగలో శ్రాద్ధకర్మ చేయడంలో అంతరార్థం ఏమిటి అంటే ఆ వంశము లోపల ఒక్కళ్ళైనా గంగా స్నానము చేసినట్టయితే అన్ని కులములు ఉద్ధరించబడతాయి. అంటే ప్రతి ఆచారానికి కూడా పూర్వాపరములలో ఇన్ని సందర్భాలు కలిసి ఉంటాయి. అంతేకాదు, యథా కదాచిజ్జైర్భక్త్యా దృష్ట్వా భక్తి, ఎప్పుడైనా భక్తి కలిగి ఉంటే చాలును. అంటే చెప్పుకున్నాం కదా, చూడాలి, వినాలి, చూడాలని అనుకోవాలి, స్నానము చెయ్యాలి అనుకుంటే చాలుట గంగా నది రక్షిస్తుంది. యైస్తు సృష్ట్వా విశిష్టాంగ గంగా భక్త్యా సకృత నరైహి, ఎవడైనా గంగని ముట్టుకున్నాడు చాలుట. అర్జునుడు తీర్థయాత్రకి బయలుదేరి రాత్రి 10 తర్వాత గంగానది ఒడ్డున నిలబడ్డాడు. గంగలో స్నానం చేయడానికి వీల్లేదు. ఎంచేత రాత్రిపూట 10 తర్వాత తెల్లారుదామని 4 గంటల దాకా ఆ నీళ్ల మీద అధికారం అంతా యక్షులది గంధర్వులదీను, అందుకోసం అని చెప్పి తాను నిలబడి ఉండి గంగానదిని పలకరించాడు. తాతమ్మ గారు బాగున్నారా అని. ఆవిడకి అర్థం కాదా గంగకి ఇదెక్కడ గొడవ అని చెప్పి, అంటే భీష్ముల వారి మనవడిని అన్నట్ట. గంగ గట్టుగట్టు ఎక్కి వచ్చి మెట్టు మెట్టు ఎక్కి వచ్చి స్నానం చేయించింది. ఇది మనకి చేమకూర వెంకట కవి అద్భుతంగా వర్ణిస్తాడు ఒక చోట. అలాగే దాన్ని దర్శిస్తే చాలును, స్పృశిస్తే చాలును. పీత ధర్మద్రవీమర్చై యైర్గంగా, గంగానది సాక్షాత్తుగా ధర్మస్వరూపము. సకల ధర్మములు కూడా, ధర్మమంతా కూడా ద్రవరూపంలో ఉన్నదక్కడ. భగవంతుడి కరుణే అలా ఉన్నది. అంచేత అది త్రాగినట్టయితే అది మంచిది, అది పాపములన్నీ తొలగిస్తుంది. యైహి పుణ్యవాహిని గంగా సకృత్ భక్త్యా అవగాహిత, స్నానం చేస్తే చాలు కులములన్నీ రక్షించబడతాయి. యైర్ద దినం సేవితా భక్త్యా, దినదినము గంగావతరణాన్ని జ్ఞాపకం చేసుకోండి, గంగని దర్శించండి, మంచినీళ్లు తాగుతుండే గంగ అన్న భావన కలిగి ఉండండి. గంగ గంగేతి గంగేతి యై త్రిసంధ్యం త్రిరీరితం 3 సార్లు గనక జపించినట్టయితే. అందుకనే ఆచమనాదులు చేసేటప్పుడు ఒక మహానుభావుడు అన్నాడు, నేను బాగా ధనవంతుణ్ణి, శాస్త్రమర్యాద తెలుసున్నవాణ్ణి, అంచేత ఆచమనం చేసేటప్పుడు నీటితోటి కాదు చక్కగా పాలతోటి చేస్తాను, లేదా ఫలానా పళ్ళ రసాలతోటి చేస్తాను, నా దగ్గర ధనం ఉంది గనక అన్నట్ట. నాయన ఆచమనం నువ్వు ఎంత గొప్పవాడివైనా కానీ అన్నమే తింటావు తప్ప బంగారము నవిలి తినలేవు కదా. అలాగే ఆచమనం చేసేటప్పుడు, స్నానము చేసేటప్పుడు జలముతోటే, ఎందుకని గంగా గంగా గంగేతి అని కదా చెప్పాల్సిందే. అలాంటిది గంగా. ఇది మత్స్య పురాణంలో వర్ణించాడు, స్కాందంలో చెప్పారు. దీన్నే ఒక మహానుభావుడు భావం భర్తృహరి వివేక భ్రష్ట సంపాతముల్ పెక్కు భంగులు అన్నాడని మనకి ఏనుగు లక్షణ కవి గారు చెప్పారు. కానీ గంగ వివేక భ్రష్ట సంపాతానికి కాదయ్యా, పరమ పవిత్రతకి అన్నారు ఒక పెద్దలు కృష్ణమాచార్యుల వారని. ఆయన అంటారు ఒక చోట, సర్వాసు విద్యాసు కళాసు పారంపర్యోపదేశో ఘనతావహస్యాత్. అన్ని విద్యలు పరంపరగా ఉపదేశించబడ్డప్పుడే దానికి ఘనత ఉంటుందయ్యా. వియద్ధుని శంభు హిమాద్రి జహ్ను స్పర్శక్రమాత్ లోకజయం పునాతి. గంగానదంత పవిత్రమైంది దేనికో తెలుసునా? పుట్టింది విష్ణు పదము, అడుగు పెట్టింది శివుని శిరస్సు, మెట్టింది హిమవత్పర్వతము, నడచి వచ్చింది జహ్ను మహర్షి ఆశ్రమము. ఇన్ని పుణ్యప్రదములైన క్షేత్రములు దాటి వచ్చింది కనుక పవిత్రము అన్నారు. అలాగా పోతన గారు వర్ణిస్తారు గంగానదిని వర్ణిస్తూను, భగీరథుడుట అతి తపమునరించి కనియన్ అమృతాపాంగన్ సుతరంగన్ ముఖవనరు హజిత భృంగన్ శివ జటాగ్రరంగన్ గంగన్. పోతన గారికి ఎప్పుడైనా ఉత్సాహం వస్తే ఇలాగే మంచి అనుప్రాసలతో చెప్తారు. భగీరథుడు ప్రార్థించాట గంగాదేవిని, చెల్లన్మది నిన్ను భజంతు గంగన్ ఫుల్లాంతరంగన్ బహుపుణ్య సంగన్ కల్లోల లక్ష్మీ జిత కాశమల్లిన్ తల్లిన్ సుధై కల్పలతామ తల్లిన్ అని గంగ అడిగిందట. పరమ దుర్మార్గులైన వాళ్ళ పాపాలన్నీ నాకు అంటుకుంటాయి, నన్ను భూమండలానికి ఎందుకు రమ్మంటావు అని అడిగిందట. అంటే గంగావతరణం అనగానే ఇది జ్ఞాపకం వస్తుంది మనకి. ఆ గంగావతరణాన్ని పోతన గారు బ్రహ్మాండమైన వచనంలో వర్ణించారు. అప్పుడు అంటాడు భగీరథుడు, అమ్మా నీవు ఉన్నది విష్ణు పదానివే కదా, విష్ణు పదాన్ని ఎక్కడైనా పాపము తాకుతుందిటమ్మా, పాపాలు తొలగిస్తావు, అంచేత రక్షించు అంటారు.